క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు తపః కాలంలో 11వ రోజులో ఉన్నాం. ఈ శనివారం రోజున ప్రభు యొక్క సువిశేషాన్ని చూసినప్పుడు మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 43వ వచనం నుంచి 48వ వచనం వరకు మనము దేవుని యొక్క సువిశేషాన్ని ఆలకించాం. యేసుక్రీస్తు నేను ధర్మశాస్త్రమును ప్రవక్తల ప్రబోధములను రద్దు చేయడానికి రాలేదు, నేను వాటిని పరిపూర్ణమనర్చడానికే వచ్చాను అని చెప్పి 17వ వచనంలో చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు క్రీస్తు ప్రభు ప్రేమను గురించి మాట్లాడుతూ, నీ పొరుగువారిని ప్రేమించు, నీ శత్రువులను ద్వేషించు అని పూర్వము ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి నియమాన్ని మీరు విని ఉన్నారు కదా. నేను ఇప్పుడు చెప్పునదేమనా, నీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థించు అని చెప్పి ప్రభు ఒక క్రొత్త బోధన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం ధర్మశాస్త్రాన్ని పరిశీలించినప్పుడు ఈ ధర్మశాస్త్రము దైవ ప్రేమ, సహోదర ప్రేమ అనే నియమాల మీద ఆధారపడి ఉందని, ఈ ధర్మశాస్త్రానికి ప్రేమే పునాది అని మనము గ్రహిస్తూ ఉన్నాము. మీరు ప్రేమించవలసిన వాళ్ళై ఉన్నారు. మరి ఎవరిని ప్రేమించాలి అని అంటే అందరినీ ప్రేమించే వాళ్ళై ఉండాలి. మీ వారిని ప్రేమించడం, మీ వారు కాని వారిని మీరు ద్వేషించడం అనేటటువంటిది పూర్వ నిబంధనలో మీరు విన్నప్పటికీ ఆ నియమాన్ని పాటించడానికి లేదు. ఎందుకంటే పరలోకమందున్న ఆ తండ్రికి మనమందరము బిడ్డలము. ఆ పరలోక తండ్రి మనందరిపై సజ్జనులని దుర్జనులని ఎలాంటి భేదము చూపించక అందరిపై సమానంగా తన ప్రేమను కుమ్మరిస్తూ ఉన్నాడు. సన్మార్గులని దుర్మార్గులని చూడక సూర్యుని ఒకే విధంగా ప్రకాశింపచేయుచున్నాడు, వర్షాన్ని ఒకే విధంగా కురిపింపచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆ పరలోక తండ్రి యొక్క ప్రేమను, ఆ పరలోక తండ్రి యొక్క కారుణ్యాన్ని తనివితేరా అనుభవిస్తున్న మనం అదే ప్రేమను మన పొరుగువారి ఎడల ప్రదర్శించే వాళ్ళమై ఉండాలి అని చెప్పి ఈనాటి సువిశేషం ద్వారా ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మేము ప్రేమించు వారిని మాత్రమే మీరు ప్రేమించి, మేము ద్వేషించే వారిని మీరు ద్వేషిస్తే ఇంకా మీలో చెప్పుకోవడానికి ఏ ప్రత్యేకత ఉంది అని ప్రభు ప్రశ్నించాడు. పాపాత్ములుగా ముద్ర వేయబడి, సమాజంలో చిన్నచూపు చూడబడి, శత్రువులకు సహకరిస్తున్నారంటూ గొప్ప నేరస్తులుగా పరిగణించబడినటువంటి సుంకరులు సైతము ఆ విధంగానే తమను ప్రేమించే వారిని ప్రేమిస్తున్నారు, తమను ద్వేషించే వారిని ద్వేషిస్తున్నారు. కాబట్టి మరి మీరు గొప్పగా చెప్పుకోవడానికి ఏముంది? కాబట్టి మీరేం చేయాలంటే మీ సహోదరులకు మీరు ప్రేమను ప్రదర్శించాలి. ఆ సహోదరులు ఎవరంటే వీరు వారు అని లేదు, అందరూ ఆ దేవుని బిడ్డలే. కావున ప్రతి ఒక్కరూ మీ సహోదరులే. అందరినీ మంచి చెడు అంటూ ఏదో తారతమ్యం చూపించుకుంటూ జీవించడం కాదు. సమస్త జనులను ప్రేమించగలిగిన వాళ్ళై ఉండాలి. అందరినీ మీ ప్రేమలోనికి స్వీకరించగలిగిన వాళ్ళై ఉండాలి. వారందరికీ మీరు శుభాకాంక్షలు తెలియచేయగలిగిన వాళ్ళై ఉండాలి. అందరినీ మీ ప్రేమ పరిధిలోనికి ఆహ్వానించగలిగిన వాళ్ళై ఉండాలి అని చెప్పి ప్రభు ఈనాడు తెలియచేస్తూ ఉన్నాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. ఏ విధంగా అతడు పరిపూర్ణుడు? అతడు అందరినీ సమదృష్టితో చూస్తూ సన్మార్గులని దుర్మార్గులని ఒకరిని దగ్గరకు తీసుకుంటూ కొందరిని దూరంగా పెట్టేటటువంటి విధానంలో జీవించడం లేదు. అతడు అందరిపై తన ప్రేమను పరిపూర్ణంగా చూపిస్తూ అందరినీ స్వీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా అలాంటి పరిపూర్ణమైన ప్రేమను కలిగి జీవించండి. ఇదే ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశము, ప్రవక్తల ప్రబోధము యొక్క అంతరార్థం ఇదేనని క్రీస్తు ఈనాడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రేమిస్తున్నామని చెబుతాం, కానీ మన విరోధులను ప్రేమించలేని వాళ్ళుగా మనం ఉండిపోతాం. నిజానికి మనము మన ప్రేమను వారి యొక్క మంచి చెడులంటూ ఏవేవో పరిధులు పెట్టుకొని వారిని దూరంగా పెడుతూ ఉండేటటువంటి ప్రేమ కాకుండా మనం అందరినీ ప్రేమించే వారిమై ఉండాలని నేటి పఠనం మనకు తెలియచేస్తూ ఉంది. మనము పాపాత్ముణ్ణి ద్వేషించకూడదు, పాపాన్ని ద్వేషించాలి. పాపాన్ని ద్వేషిస్తూ పాపిని హక్కున చేర్చుకుంటూ అతన్ని మన ప్రేమలోనికి ఆహ్వానిస్తూ అతని హృదయ పరివర్తన కోసం ప్రయత్నించేటటువంటి అలాంటి విశాలమైన ప్రేమ మనకు ఉండాలి. క్రీస్తు ప్రభు పూర్వం ధర్మశాస్త్రం ఈ విధంగా చెప్పింది, కానీ నేను చెప్పునేదేమనా అంటూ ప్రభు తన బోధలు చేశాడు. ఈ 5వ అధ్యాయం అంతా కూడా ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభువు తన యొక్క బోధనలను కొనసాగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు ప్రభు యొక్క అధికారానికి, అతని క్రొత్త బోధలకు ఆశ్చర్యపోయారు.
పూర్వం వాళ్ళు ధర్మశాస్త్రం చెబుతుంది కాబట్టి మేము చెబుతున్నామన్నటువంటి బోధకులను చూచారు. దేవుడు చెప్పమన్నాడు కాబట్టి మేము చెబుతున్నామన్న బోధకులను చూచారు. కానీ ఎవరు తమ అధికారం మీద ఆధారపడి బోధలు చేయలేదు. యేసుక్రీస్తు తన అధికారంపై ఆధారపడి నేను చెప్పునదేమనా అంటూ బోధ చేశాడు. ప్రజలెంతో ఆశ్చర్యపోయారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తుని యొక్క బోధల సారాంశం ప్రేమే. ఈ ప్రేమను మన జీవితంలో పాటించుకుంటూ ఈ తపఃకాలంలో అన్ని క్రియలను కూడా ప్రేమతోనే చేస్తూ మన క్రియలకు విలువను తెచ్చుకుందా, మన జీవితానికి విలువను తెచ్చుకుందా. ఆ పరలోక తండ్రి యొక్క ప్రేమను పోలిన ప్రేమను మన జీవితంలో మనం పాటించి ఆ పరలోక తండ్రికి తగ్గ తనయులుగా జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ ప్రేమమయుడు, ఆ కారుణ్యమూర్తి తన యొక్క ప్రేమను మనకు నేర్పించి మన జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.